హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ మొక్కను చూస్తే మిరప చెట్టులా కనిపిస్తుంది, కానీ మిరపకాయలు మనకు కనిపించట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చాలా చిన్న సైజులో ఉండే మిరపకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని సీమ మిరపకాయలు అంటారు ఫ్రెండ్స్. ఇవి ఎక్కువగా అడవుల్లో ఉంటాయి ఫ్రెండ్స్. కొందరు సాగు కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఈ చూడ్డానికే ఈ మిరపకాయలు చాలా చిన్న సైజులో ఉన్నాయి, కానీ కారం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం గుంటూరు మిర్చికి ఏమాత్రం తీసిపోవు ఫ్రెండ్స్, కారంలో అంత కారంగా ఉంటుంది. ఒక్క మిరపకాయ మన నోట్లో పెట్టుకొని నమిలితే దాని యొక్క పవర్ఫుల్ అయిన కారం తెలుస్తుంది ఫ్రెండ్స్. వెంటనే కళ్ళలో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ దాని సైజు మాత్రం చాలా చిన్నగా ఉంది, కానీ కారం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి కొంతమంది సాగు చేసి నార్మల్ మిరపకాయలతో పాటు ఈ మిరపకాయలను కలిపి కారం ఆడిస్తారు ఫ్రెండ్స్. అలా ఆడించడం వల్ల కారం మంచి రుచి, దాని తర్వాత ఘాటు ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అందువల్ల కొందరు మిరపకాయలతో పాటు వీటిని కలిపి ఆడిస్తారు. ఇవి ఎక్కువగా అడవుల్లోనే దొరుకుతాయి ఫ్రెండ్స్, ఊర్లో అయితే ఉండవు. ఇలా అడవిలో దొరికినప్పుడు వాటిని కోసి విత్తనాలు బయటికి తీసి నారు పోసి మళ్ళీ ఊర్లో సాగు చేస్తారు ఫ్రెండ్స్. అలా సాగు చేయడం వల్ల ఎక్కువ మొత్తంలో ఈ మిరపకాయలు అనేవి దొరుకుతాయి ఫ్రెండ్స్ మనకు. అప్పుడు వీటిని నార్మల్ మిరపకాయలతో పాటు కారంలో ఆడించి మనం ఇంట్లోకి వాడుకోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పక్క కాయలు కాస్తూనే ఇంకా పువ్వులు కూడా వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడ్డానికి మాత్రమే చిన్నగా ఉన్నాయి, రుచిలో కానీ కారంలో కానీ గుంటూరు మిర్చికి ఏమాత్రం తీసిపోవు ఫ్రెండ్స్. Thank you friends.